క్రీస్తునందు ప్రియ యూట్యూబ్ వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు. ఈ యొక్క నెలంతా కూడా ఎక్కడ చూసినా Christmas, semi Christmas, mega Christmas, grand Christmas, pastors Christmas, తర్వాత పాస్టర్ల క్రిస్మస్, ఇలా ఎన్నో రకాలైన క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ఎవరికి నచ్చిన రీతిగా వాళ్ళు ఈ యొక్క క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. దీంట్లో క్రీస్తు వాక్యం తక్కువ, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ. చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం కడవరి దినాల్లో ఉన్నాం. క్రీస్తు నెరగని వాళ్ళకి మనం ఈ క్రీస్తు సువార్తను తెలియజేస్తే అదే నిజమైన క్రిస్మస్. అంతకు మించి మనం ఏది చేసినా కానీ దానివల్ల దేవునికి మహిమ కలుగుతుందో లేదో ఒక్కసారి ఆలోచించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు క్రిస్మస్కు సంబంధించినటువంటి, అంటే క్రీస్తు యొక్క జన్మమును గురించి లేక క్రీస్తు ప్రభువారి యొక్క జీవిత చరిత్రను గురించిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు తెలియచేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ వాక్యం మీరు వినిన తర్వాత తప్పకుండా సహోదరులకు సహోదరులకు షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు కండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. God bless you. ప్రియ సహోదరులారా, బైబిల్ గ్రంథమంతా కూడా మనం గమనించినప్పుడు ప్రవచనాత్మకమైనటువంటి విషయాలు రాయబడినాయి. ప్రతి గ్రంథములో ప్రవచనాలు ఉన్నాయి, ప్రతి పుస్తకములో ప్రవచనాలు, అలాగే వాటి నెరవేర్పు. కొన్ని ప్రవచనాలు నెరవేర్చబడలేదు, కొన్ని ప్రవచనాలు జరగవలసి ఉన్నాయి, కొన్ని ప్రవచనాలు జరిగినాయి. దైవభక్తులు, దేవుని చేత అభిషిక్తులైనటువంటి వాళ్ళు, దేవుడు పిలుచుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు దేవుడు తమ నోట ఉంచిన వాక్కుల్ని ప్రజల కొరకు పలికారు. ప్రజలు క్షేమంగా ఉండాలని, ప్రజలు అభివృద్ధి చెందాలని, ప్రజలకి దేవుడు ఏది చెప్పాలనుకున్నాడో ఆ విషయాలన్నీ కూడా దేవుడు ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. అంటే నేరుగా ఆయన మాట్లాడి తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి, అలాగనే ప్రవక్తలను పంపి తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. మనం మొదట మనం గమనించినప్పుడు అబ్రహాము గారి కాలంలో అబ్రహాము గారితో నేరుగా ఆయన మాట్లాడిన సందర్భాన్ని మనం గమనిస్తాం. మరలా తిరిగి అదే అబ్రహాం గారితో మాట్లాడడానికి ముగ్గురుగా వెళ్ళి మాట్లాడిన సందర్భాన్ని గమనిస్తాం. ఈ రీతిగా దేవుడు ఆయా సందర్భాల్లో ఆయన వచ్చి మాట్లాడిన సందర్భాలు, అలాగే ఆయన ఆకాశం నుండి మాట్లాడినటువంటి సందర్భాలు, ఇలా మనం ఎన్నో విషయాలను మనం చూస్తాం. దర్శనరీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కళ్ళ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అలాగే స్వప్నముల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా దేవుడు మాట్లాడిన విషయాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ప్రవక్తల నోట దేవుడు పలికిన మాటలు.
ప్రవక్తలుగా ఉన్న వాళ్ళతో దేవుడు చెప్పిన మాటలు. కొంతమంది వాళ్ళు ప్రవక్తలు కాదు, కానీ వారితో దేవుడు మాట్లాడాడు. వారి అవసరాన్ని బట్టి దేవుడు మాట్లాడాడు. కొంతమంది ప్రవక్తల ద్వారా రాజులకు సమాచారం, ప్రవక్తల ద్వారా దేశానికి సమాచారం, ప్రవక్తల ద్వారా కుటుంబానికి సమాచారం, ప్రవక్తల ద్వారా గొప్పవారికి సమాచారం. ఈ రీతిగా దేవుడు తన ప్రవక్తల నోట తన వాక్కుల నుంచి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాడు. నేటి దినాల్లో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యేసుప్రభు వారి కాలంలో యేసుప్రభు వారు చెప్పాడు కదా, నా నామం పేరట అనేకులైన అబద్ధ ప్రవక్తలు మీ దగ్గరకు వస్తారు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రవక్తలు ప్రవచించేవన్నీ కూడా నిజాలే అని నమ్మడానికి కొన్ని అద్భుతాలను దేవుడు జరిగిస్తాడు. కొన్నిసార్లు అదే ప్రవక్తలు కొన్ని అబద్ధాలు కూడా పలుకుతారు. ఉద్రేకాన్ని బట్టి, ఆ శారీరక ఆవేశాన్ని బట్టి, కొన్నిసార్లు మోసపరిచే ఆత్మ వారి మీద పనిచేయడం మూలాన అబద్ధాలు కూడా పలుకుతారు. అయితే దేవుడు పలికినవి ప్రవక్తల నోట ఉంచినవి నెరవేర్చబడతాయి. దేవుడు పలకనవి వారు పలికి ఏమవుతారంటే అబద్ధ ప్రవక్తలుగా మార్చబడతారు. ఒకవేళ వాళ్ళు వెంటనే సరి చేసుకుని, దేవా ఇది నీవిచ్చిన మాట కాదు, నా భావోద్రేకంతో లేక నా ఉద్రేకంతో నేను మాట్లాడిన మాటని గమనిస్తే తప్పకుండా వారికి మరలా దేవుడు నూతన వాక్కులు అనుగ్రహిస్తాడు. ప్రవక్తల నోట నుంచి దేవుడు పలికిన మాటలే మనం ధ్యానిస్తున్న దైవ గ్రంథములో విషయాలు. ఇవన్నీ కూడా ప్రవక్తలకే. నలభై మంది ప్రవక్తల మీద దేవుడు తన అభిషేకాన్ని నుంచి ఈ అరవై ఆరు పుస్తకాలని రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. అయితే రాయబడినటువంటి విషయాల్లో నేటి దినాల్లో మనకు అవసరమైన విషయం యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనాలు. దైవ గ్రంథంలో ఆదికాండం మొదలుకొని మలాకి గ్రంథం వరకు యేసుక్రీస్తు ప్రభువారి గురించిన ప్రవచనాలు రాయబడి ఉన్నాయి. ఆ ప్రవచనాల్లో కొన్ని ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. ఆ ప్రవచనాల్లో కొన్ని ప్రవచనాలు నెరవేర్చబడలేదు. నెరవేర్చబడని ప్రవచనాలు ఎన్ని, నెరవేర్చబడిన ప్రవచనాలు ఎన్ని అని మనం గమనిస్తే అవి చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. అన్నీ మనం ధ్యానం చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు మనం పరిశుద్ధాత్మ ద్వారా ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన చెప్పబడిన ప్రవచనాలని నేను ఐదు రకాలుగా మీకు తెలియచేయాలని నేను ఆశిస్తూ ఉన్నా. మొదటిది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననమును గురించిన ప్రవచనాలు. అంటే ఆయన ఎలా జన్మిస్తాడు, ఆ వంశావళి ఎటువంటిదై ఉంటుంది అనే విషయాన్ని గురించిన ప్రవచనాలు. రెండవది ఆయన యొక్క పరిచర్యను గురించిన ప్రవచనాలు. అంటే ఆయన భూమి మీదకు వచ్చిన తర్వాత పరిచర్య చేయడానికి ఆయన వచ్చాడు అని చెప్తాడు. ఆయన పరిచర్య ఎలాగూ చేస్తాడు, ఆయన పరిచర్యలో ఏమేమి జరుగుతాయి అనే విషయాలు ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు. ముందుగానే ఏం చేయాలో తండ్రి నిర్ణయించాడు. కాబట్టి ఆ ప్రవచనాలు. మూడోదిగా గమనించినప్పుడు ఆయన మరణము మరియు పునరుద్ధానమును గురించిన ప్రవచనాలు. ఆయన ఎలా చనిపోతాడు అనే విషయాన్ని ముందుగానే నిర్ణయించడం జరిగింది. ఎవరి ద్వారా చనిపోతాడో కూడా నిర్ణయించడం జరిగింది. మరలా ఆయన తిరిగి లేస్తాడనే విషయం కూడా ముందుగానే ప్రవక్తల ద్వారా ప్రవచించబడింది. ఇది మూడవ విషయం. నాలుగవ విషయం, ఆయన స్థాపించిన సంఘము ఎలాగుంటుంది, ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, దాని యొక్క వివరణ, దాని గురించిన ప్రవచనాలు. ఐదవది, క్రీస్తు ప్రభువారి యొక్క రాకడ, ఆయన యొక్క రాకడ ఆగమనం గురించి ప్రవచనాలు. ఈ ఐదు రకాలుగా విభాగించినటువంటి ప్రవచనాలు యేసు ప్రభువారి యొక్క జీవితాన్ని గురించి చాలా ప్రత్యేకమైన విషయాలు మనం నేర్చుకోవడానికి సహాయపడతాయి. అయితే ఈరోజు మనం ఈ ఐదు విషయాల్లో మొదటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. అదేమంటే యేసుక్రీస్తు ప్రభువారి జననము, వంశావళి గురించిన ప్రవచనాలను ఒక్కొక్కటిగా విత్ రిఫరెన్స్తో మనం ధ్యానం చేద్దాం. అంటే ఆ రిఫరెన్స్ ఎక్కడ రాయబడింది, దాని ప్రవచన నెరవేర్పు రిఫరెన్స్ ఎక్కడుంది అనే విషయాలు క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. ఇది పూర్తిగా బైబిల్ స్టడీ లాగా ఉంటుంది కాబట్టి దీనిలో ఏవో గొప్ప విషయాలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయకండి. చదివితే అందరికీ అర్థమవుతుంది, అందరూ తెలుసుకోవాలని నేను తెలియజేస్తూ ఉన్నా. మరొకసారి యేసు ప్రభువారి గురించి తెలిసిన వారైనా తెలియని వారైనా ఒక్కసారి రివ్యూ చేసుకోవడానికి, అంటే ఆత్మీయ జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకోవడానికి, ఒకవేళ మీకు తెలిస్తే చాలా సంతోషం, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఒకవేళ మీరు మొదటిసారిగా విన వింటా ఉంటే తప్పకుండా మీరు వినండి, విని ఇతరులకు షేర్ చేయండి. మంచి విషయం ఎంతమందికి చెప్పినా తప్పులేదు, కానీ చెడ్డ విషయాన్ని ఎంతమందికి చెప్తారో వాళ్ళందరి శాపం మీ మీదకి తెచ్చుకుంటారు, నష్టాన్ని మీరు మీ మీదకి తెచ్చుకుంటారు. కాబట్టి ప్రభు పేట నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఈ విషయాలు మీరు విన్న వాళ్ళైతే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి, వినని వాళ్ళైతే విని తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. ఇవి ఆశీర్వాదకరమైన విషయాలే కానీ మిమ్మల్ని శాపంలోకి నరకంలోకి తీసుకెళ్లే విషయాలు కాదు. కాబట్టి గమనించండి, తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. మంచిది, మనం ధ్యానం చేద్దాం ఇప్పుడు. మొదటిది, యేసుక్రీస్తు ప్రభువారి గురించి మొదటిగా రాయబడినటువంటి వంశావళి గురించిన విషయం ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా.
ఈ యొక్క ప్రవచనము అనేటువంటిది కేవలం అబ్రహాము గారికి సంబంధించినది మాత్రమే కాదు అని గమనించాలి. భూమి యొక్క వంశములన్నీ, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననము గురు జననము గూర్చిన విషయం ముందుగానే అబ్రహాము గారికి బయలుపరచబడింది. అబ్రహాము గారితో ప్రవచనము ప్రవచించడం పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేయడం జరిగింది. నీయందు భూమి యొక్క సమస్త వంశములు, ఒకటి కాదు రెండు కాదు, భూమి మీద వంశావళులు లేక కుటుంబాలు, జాతులు, రకరకాలైన విభిన్న ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ నీయందు ఆశీర్వదించబడతారు, నీ యందు దీవించబడతారు అనే విషయాన్ని అబ్రహాము గారి కాలంలో అబ్రహాము గారికి ప్రవచన రూపకంగా అందించబడిన విషయం. అబ్రహాము గారు చనిపోయాడు, కానీ అబ్రహాము యొక్క వంశము దీవించబడతా ఉన్నాయి. మనమందరము కూడా అబ్రహాము సంతానమే. యూదులు అంటారు మేము అబ్రహాము సంతానము అని, మరి మిగతా వాళ్ళు వేరే సంతానమా? కానే కాదు, మనమందరము అబ్రహాము సంతానమై ఉన్నాం. ఎందువలన మనం అబ్రహాము సంతానమై ఉన్నాం? ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు ఎక్కడ జరిగింది అని మనం గమనిస్తే అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతున్నాను, గమనించండి. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వారిని వారిని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెను అని చెప్పాను. ఈ యొక్క ప్రవచనము యొక్క నెరవేర్పుని పేతురు గారు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో పితరుల ద్వారా ప్రవచించబడినటువంటి మాట. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో చెప్పాడంట, నీ సంతానము భూలోక వంశములన్నీ, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. అబ్రహామును బట్టి యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనందరకు ఆశీర్వాదం కలుగుతూ ఉంది. ఇది మొదటి ప్రవచనం మరియు నెరవేర్పు. మరి రెండో విషయాన్ని ధ్యానం చేద్దాం. ఆదికాండం పదిహేడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను.
ఈ యొక్క ప్రవచనం కూడా అబ్రహాం గారికి చెప్పబడింది. కానీ ఈ ప్రవచనంలో చాలా లోతైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాసిపెట్టాడు. ఈ ప్రవచనములో ఉన్న లోతైన విషయం ఏంటంటే, అబ్రహాము బాధపడుతున్నాడు. ఎందుకు అంటే అబ్రహాము శారా యొక్క మాట విని హాగరు దగ్గరికి పోయినప్పుడు హాగరు ఒక కుమారుని కంది. అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టబడింది. అయితే అతను అనుకుంటున్నాడు, ఇష్మాయేలే నా సంతానానికి లేక నాకు వారసుడు అవుతాడేమో అని బాధపడుతున్నప్పుడు, అబ్రహాము దిగులు పడతా ఉన్నప్పుడు అబ్రహాముతో దేవుడు చెప్తున్న మాట, నీవు బాధపడమాకు, ఎందుకంటే ఇష్మాయేలు వలనైనది నీ సంతానం కాదు, నీ సంతానం ప్రత్యేకంగా ఉంటుంది, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, శారా ద్వారా నువ్వు కుమారుని కంటావు, అతనికి ఇసాకు అనే పేరు పెడతావు, అతని మూలాన నా నిత్య నిబంధనని నేను స్థిరపరుస్తాను, నిత్య నిబంధనని స్థిరపరుస్తాను. దేవుడు అబ్రహాముకి ప్రవచనాన్ని ఇచ్చి సమస్త వంశములు, భూమి మీద ఉన్న సమస్త వంశములు ఎంత ఆశీర్వదించబడతాయని చెప్పాడు. ఆ తరువాత ఆ ప్రవచన నెరవేర్పు జరిగింది, అబ్రహాముకి జరిగింది, మనము చదివాము. ఇప్పుడు మరలా ఇసాకుతో కూడా యేసు ప్రభు వారి యొక్క పుట్టుక ఇక్కడ కనబడుతూ ఉంది. వంశములు నీయందు అంటే ఈ వంశాలన్నీ దీవించబడడానికి ఎవరు అవసరం అంటే యేసుక్రీస్తు ప్రభువారు అవసరం. అందుకే ఆయన యందు వంశములన్నీ దీవించబడతాయి అని చెప్పి మనం చదువుతూ ఉన్నాం. ఈ యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు ఎక్కడ మనకు కనపడుతుంది అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కారు కానీ ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు కానీ వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. వాగ్దాన రూపక రూపమైన వాక్యమిదే. ఈ యొక్క ఇస్సాకు సంతానం యేసు ప్రభు వారి యొక్క సంతానం, అబ్రహాము సంతానం యేసు ప్రభు వారి యొక్క సంతానం అని రుజువు చేయడానికి ఈ ప్రవచనము చాలా విలువైంది, లేక నమ్మదగింది, యోగ్యమైంది, ఆమోదయోగ్యమైంది. కాబట్టి ఈ రెండవ ప్రవచనం ఇస్సాకు జీవితంలో ఉన్న వంశావళి గురించి మనం చదువుకున్నాం. మూడవదిగా మనం చదవచ్చు ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుకరేణువుల వలె అగును, నీవు పడమటి తట్టుకును తూర్పు తట్టుకును ఉత్తరపు తట్టుకును దక్షిణపు తట్టుకును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడును.
ఇది అబ్రహాము కుమారుడైన ఇసాకుకి, ఇసాకు కుమారుడైన యాకోబునకు ఇవ్వబడిన గొప్ప ప్రవచనం. ఆ రాత్రి యాకోబు ఒక్కడే ఉన్నాడు. ఒక మంచి దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనములో దేవుని యొక్క మాటలు యాకోబునకు నేరుగా వినపడుతున్నాయి, యాకోబుకు వినపడుతున్నాయి. ఆ వినబడిన మాటలను గమనించినప్పుడు, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతుంది. ఎలాగా అంటే, నీవు పడమటి తట్టుకును, తూర్పు తట్టుకును, ఉత్తరపు తట్టుకును, దక్షిణ తట్టుకును వ్యాపించును. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతాన మూలముగా ఆశీర్వదించబడును. ఇది కూడా యేసు ప్రభువారి గురించి చెప్పబడిన లోతైన ప్రవచనం. ఈ ప్రవచనాన్ని నెరవేర్పును మనం గమనిస్తే లూకాసువార్త మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చదవగలుగుతాం. యూదా యాకోబుకు, యాకోబు ఇసాకుకు, ఇస్సాకు అబ్రహాముకు, అబ్రహాము తేరాహు, తేరాహు నాహోర్. ఈ యొక్క వంశం గురించి ప్రవచించబడిన ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు వచనం లూకాసు వార్తలో మనం చదువుతూ ఉన్నాం. ఇది మూడవ విషయం. నాలుగో విషయాన్ని చెప్తున్నాను, చదువుదాం. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పదవ వచనం. అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను, నా కుమారుడు అది నాకు తెలియను, ఇతడు ఒక జనసమూహమై గొప్పవాడుగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడుగును, అతని సంతానము జనములను సమూహమగునని చెప్పాను. ఇది యేసు ప్రభు వారి గురించి చెప్పబడినటువంటి ఓ ప్రత్యేకమైన ప్రవచనం. ఈ ప్రవచనాన్ని యాకోబు గారు పలుకుతూ ఉన్నాడు యోసేపు కుమారుల గురించి. అయితే దీనిలో యేసు ప్రభు వారి గురించిన ప్రవచనం ఇందాకడ మనం చదివిన ప్రవచనపు నెరవేర్పుని మూడవ వాక్య భాగంలో చదివిన ప్రవచనపు నెరవేర్పులో ఆ వంశావళిలో రాయబడిన ఆ పేరును బట్టి మనము నిర్ధారణ చేసుకునవచ్చు. ఇది నాలుగవది. ఐదవది రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. నీ దినములు సంపూర్ణమగినప్పుడు నీ దినములు సంపూర్ణమగినప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. ఇది దావీదు గారితో దేవుడు చెప్తున్న మాట. ఇతని సంతానం ఏం సంతానం మనం చదువుతాం. యేసుక్రీస్తు ప్రభువారు దావీదు సంతానము అని మనం చదువుతాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చదివినప్పుడు ఈ ప్రవచనం యొక్క నెరవేర్పును మనం గమనించగలుగుతాం. అక్కడ రాయబడి ఉంటుంది, అబ్రహాము కుమారుడుగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మనము యేసుక్రీస్తు వారి యొక్క జనమును గురించిన వంశావళిని గురించిన విషయాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం.
ఆయన పుట్టుకలో ఉన్న విషయాల గురించి మనం ఇంకా వెళ్ళలేదు, కేవలం వంశావళిలో ఉన్న విషయాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. మరొక విషయాన్ని నేను చెప్తాను. ఆరవ విషయం, యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి ప్రవచనాన్ని మనం చదవగలుగుతాం. కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇది చాలా యెషయా భక్తుడికి ఇవ్వబడినటువంటి గొప్ప ప్రవచనం. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించేది కన్యక హృదయములో అనే సంగతి ఇప్పటి వరకు వంశావళిని గురించిన ప్రవచనాలు మనం ధ్యానించాం. ఇక్కడ మనం కన్యకకు యేసే జన్మిస్తాడు అనే విషయాన్ని మనం చదువుతూ ఉన్నాం. మరి ఇది ప్రవచన నెరవేర్పు ఎక్కడ జరిగింది అంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు జరిగింది అని మనం గమనించాలి. ఇది నెరవేర్చబడిన ప్రవచనం. ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనము చదువుతున్నాను, గమనించండి. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడును దేవుని కుమారుడు అనబడును. మరి అంటుంది, నేను పురుషుని ఎరుగున దాన్నే, అంటే కన్యకును నేను నాకు ఎలాగా జరుగుతుంది అని అడిగినప్పుడు, ఇదిగో సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నీవు గర్భాన్ని దాలుస్తావు అనే విషయాన్ని ప్రవచన రూపకంగా యెషయా ప్రవచించిన ప్రవచనము నెరవేర్పుని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఏడో విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం. బెత్లెహేమా ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకను గురించి మనం చదివాం. ఇది ఏ ప్రాంతంలో జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా ప్రవచనాత్మకంగా మీకా ప్రవక్తకు బయలుపరచబడింది. మరి ఈ ప్రవచన నెరవేర్పు ఎక్కడ జరిగింది? మత్తయి సువార్త రెండో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ రాయబడిన మాటలు చదువుతున్నాడు, గమనించండి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదా బెత్లెహేములోనే. ఎలా అనగా యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలులో నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని అనేది మనం నిర్ధారణ చేసుకోవాలి. మీకా ప్రవక్తకు తెలియజేయబడిన ప్రవచనం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి విషయాన్ని గురించి మత్తయి సువార్త రెండవ అధ్యాయములో నెరవేర్చబడింది అనడానికి మరలా ఆ వాక్య జ్ఞాపకానికి తీసుకొని రాబడింది.
క్రీస్తునందు ప్రియ సోదరులారా, యేసు ప్రభు వారి గురించి ఎన్నో చోట్ల ఇంకా ప్రవచనాలు ఉన్నాయి. అన్నీ నేను చెప్పడానికి కుదరలేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన ఈ కొద్ది సమయంలో ఏడు విషయాలు మీకు చెప్పాను. ఈ వేడి ఈ ఏడు విషయాలు మీ హృదయంలో భద్రం చేసుకొని ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదురుగాక. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో ఏదో కేకులు తెచ్చుకొని కట్ చేసుకోవడం, ఎగరడం, లేకపోతే రకరకాలుగా చేయడం కాదు, కానీ ఒక మంచి నడవడికలో మీరు ఉండాలి. అంటే క్రీస్తు ప్రభు వారి గురించి స్పష్టమైన జ్ఞానాన్ని మీరు తెలుసుకొని, క్రీస్తు ప్ర క్రీస్తు ప్రభు వారి గురించి విశేషమైన విషయాలు తెలుసుకొని మీ ఆత్మలో ధైర్యపడి ప్రభువు యొక్క సువార్త ప్రతి ఒక్కరికి తెలియజేయుదురుగాక. ఆ రోజు గొల్లలు తెలుసుకొని మౌనంగా లేరు, జ్ఞానులు తెలుసుకొని మౌనంగా లేరు. ఒకవేళ వాళ్ళు మౌనంగా ఉంటే క్రీస్తు ప్రభు వారు ఎవరో తెలిసేవాళ్ళు కాదు. వారందరూ తెలియజేశారు. మీరు కూడా ఈ సందేశాలు విని ఇతరులకు షేర్ చేస్తారని, ఇతరులకు తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరుసటి భాగంలో క్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్యను గురించిన ప్రవచనాలు, వాటి నెరవేర్పుల గురించి ధ్యానం చేద్దాం. అప్పటి వరకు దేవుడి కృప మనందరికీ తోడై నడిపించునుగాక. God bless you.